పాటుగా ఉసిరిక దీపం వెలిగిస్తే కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన శుక్రవారం సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్య ప్రాంతంలో మీ ఇంట్లో ఉసిరికాయ పైన పెచ్చు తీసి ఒత్తులు ఆవు నెయ్యిలో తడిపి ఆ ఒత్తులు వేసి ఉసిరిక దీపం పెట్టండి. ఉసిరిక దీపం శుక్రవారం సాయంత్రం 5 నుంచి 6 మధ్యలో ఇంట్లో పూజ గది దగ్గర వెలిగించడం ద్వారా కూడా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులై, లలిత అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జాతక దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ జాతక దోషాలన్నీ పోవాలంటే శుక్రవారం పూట చుట్టుపక్కల వాళ్ళకి ఉసిరికాయ పచ్చడి పంచిపెట్టండి. శుక్రవారం చుట్టుపక్కల వాళ్ళకి ఉసిరిక పచ్చడి పంచిపెడితే జాతక దోషాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు తొలగింపజేసుకొని ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి లలితా అమ్మవారికి సంబంధించిన ఈ మంత్రజపం చేయండి. దాని ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు.